చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఖమ్మం హెడ్ క్వార్టర్లో ధర్నా చౌక్ నందు చాకలి ఐలమ్మ గారి విగ్రహం వద్ద గౌడ సంఘం, గౌడ జన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ ఆధ్వర్యంలో ఇక్కడ చాకలి ఐలమ్మ గారి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. చాకలి ఐలమ్మ గారి యొక్క వీర నారిత్వాన్ని, ఆమె పోరాట పటిమను ప్రతి ఒక్క బీసీలు అందరూ కూడా ఆమె యొక్క పోరాటాన్ని గుర్తు చేసుకొని బీసీలంతా ఐక్యతగా ఉండాలని, అదేవిధంగా మన ఆ రోజుల్లోనే నిజాం నవాబులపై పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆశయ సాధన కోసం, అదేవిధంగా ఆ కాలంలో దొరలపై తిరుగుబాటు చేసిన చాకలి ఐలమ్మ గారి యొక్క పోరాట స్ఫూర్తిని మనమంతా బీసీలంతా ఐక్యంగా పోరాడి ముందుకు పోగలిగితే మనం రాజ్యాధికారాన్ని సాధించవచ్చు. సీట్లు మనవి, ఓట్లు మనవి, ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవి అన్నట్టుగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ కులాలు పరిపాలించడం జరుగుతుంది. మొన్న తీన్మార్ మల్లన్న గారు అన్నట్టు రేవంత్ రెడ్డి గారే లాస్టు ఓసీసీఎం అనే విధంగా ఆ యొక్క లక్ష్య సాధన కోసం బీసీలంతా నెక్స్ట్ బీసీ సీఎం అయ్యే విధంగా మన బీసీలంతా ఏకతాటిపై ఉండి ఈ యొక్క మన చాకలి ఐలమ్మ గారి ఆశయాన్ని, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆశయాన్ని సాధించి ఐక్యతగా ఉంటారని కోరుకుంటూ జై చాకలి ఐలమ్మ, జై సర్దార్ సర్వాయి పాపన్న.